నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జాబర్ అల్ అహ్మద్ హాస్పిటల్ తన యొక్క అధికారిక గణాంకాలను విడుదల చేసింది. అంటే ఆ యొక్క హాస్పిటల్లో ఎన్ని ఆపరేషన్లు జరిగాయి, అలాగే అక్కడ ఎంతమందికి చికిత్స చేశారని చెప్పేసి తాజా గణాంకాలలో వెల్లడించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జాబర్ అల్ అహ్మద్ హాస్పిటల్లో ట్రామా సెంటర్కు దాదాపు పదహైదు వందల ప్రమాద కేసులు వచ్చాయని చెప్పేసి, వాటిలో ఎనిమిది వందల కేసులు అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు రవాణా చేయబడ్డాయని చెప్పేసి, పదహైదు వందల ప్రమాదాలు జరిగితే అందులో ఎనిమిది వందల కేసులు అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు పేషెంట్లను అయితే రవాణా చేయడం జరిగింది. ఏడు వందల కేసులు సాధారణ ప్రమాదాల విభాగంలో ఉన్నాయని చెప్పేసి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ప్రారంభంలో కేంద్రం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు పది నెలల్లో పద్నాలుగు వందల అత్యవసర శస్త్రచికిత్స ఆపరేషన్లు జరిగాయని చెప్పేసి హాస్పిటల్ వర్గాలు తెలిపాయి. అలాగే కువైట్లోని హాస్పిటల్ మనం చూసుకుంటే రోజు రోజుకు డెవలప్మెంట్ అవుతూ ఉన్నాయి. కువైట్లోని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని డాక్టర్లు కానీ లేకపోతే టెక్నాలజీ కానీ అన్నిటినీ చూసుకొని కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ముందుకు వెళుతూ ఉంది. ఎందుకంటే కువైట్లోని చాలామంది పౌరులు ఆరోగ్యం విషయంలో ఆరోగ్యాన్ని చూపించుకునేందుకు విదేశాలకు వెళుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోనే ఆరోగ్య వ్యవస్థను డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆలోచిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.